చాలామంది వినాయక చవితి రోజు చంద్రుడిని చూస్తే ఆ సంవత్సరం మొత్తం సమస్యలు వస్తాయి అంటుంటారు. అసలు వినాయక చవితి రోజు చంద్రుడిని ఎందుకు చూడకూడదో ఎవరికైనా తెలుసా? దానికి పెద్దలు రెండు కారణాలను చెబుతారు. ఒకటి దైవకోణం, మరొకటి శాస్త్రీయ దృక్పథం. దైవకోణం ఏంటంటే, భాద్రపద శుద్ధ చవితి రోజున గణపతికి భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను తిన్న గణనాథుడు నడవటానికి కాస్త ఇబ్బంది పడుతూనే కైలాసానికి చేరుకుంటాడు. అయితే పరమశివుడి శిరస్సుపై ఉన్న చంద్రుడు వినాయకుడి అవస్థలు చూసి నవ్వుతాడు. దీంతో వినాయకుడి కడుపులో ఉన్న ఉండ్రాళ్ళు, కుడుములన్నీ కడుపు పగిలి బయటకు రావడంతో వినాయకుడు కింద పడిపోతాడు. తన కొడుకును పొట్టన పెట్టుకుంటావా అంటూ పార్వతీదేవి చంద్రుడిని శపిస్తుంది. నిన్ను చూసిన వారు పాపాత్ములవుతారు, అనేక సమస్యలను ఎదుర్కొంటారంటూ శపిస్తుంది. అదే సమయంలో యజ్ఞం చేస్తున్న సప్త ఋషులు చంద్రుడిని చూడటంతో ఋషి భార్యలు అగ్నిదేవుడిచే నీలాపనిందలకు గురవుతారు. దీంతో వీరంతా బ్రహ్మను వెంటబెట్టుకొని కైలాసానికి చేరుకుంటారు. అక్కడ అచేతనంగా పడి ఉన్న వినాయకుడిని చూసిన బ్రహ్మదేవుడు వినాయకుడిని తిరిగి బ్రతికిస్తాడు. పార్వతీదేవి చంద్రుడిపై ఉన్న శాపాన్ని కూడా ఉపసంహరించుకోవాలని వారంతా ఆమెను కోరతారు. కానీ పార్వతీదేవి మాత్రం శాపాన్ని ఉపసంహరించుకోకుండా ఏ రోజున చంద్రుడు గణేశుడిని చూసి నవ్వాడో అదే రోజు చంద్రుడిని చూసిన వాళ్ళకి నీలాపనిందలు తప్పవు అంటూ చెప్పింది. అప్పటి నుంచి అదే కొనసాగుతూ వస్తున్నది. అందుకే భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూడకూడదని పెద్దలు చెబుతుంటారు. అదే రకంగా ఇక శాస్త్రీయ దృక్పథం ఏంటంటే, మామూలుగా వినాయక చవితి చాంద్రమానంలోని ఆరో నెలలో జరుగుతుంది. ఆరో నెల అంటే ఆగస్టు లేదా సెప్టెంబర్లో వినాయక చవితి వస్తుంది. భాద్రపది శుద్ధ చవితి రోజున చంద్రకాలంగా పేర్కొంటారు. ఇక రెండవది శాస్త్రీయ దృక్పథం ఏంటంటే, మామూలుగా వినాయక చవితి చాంద్రమానంలోని ఆరో నెలలో జరుగుతుంది. ఆరో నెల అంటే ఆగస్టు లేదా సెప్టెంబర్లో వినాయక చవితి వస్తుంది. భాద్రపద శుద్ధ చవితి రోజును చంద్రకాలంగా పేర్కొంటారు. ఆ సమయంలో సూర్యుడు, భూమి, చంద్రుడు వివిధ కోణాల్లో ఉంటాయి. అప్పుడు భూమిపై పడే చంద్రుడి క్రాంతి ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుందట. దీంతో చంద్రుడిని నేరుగా చూసిన వాళ్లపై పడే కాంతి వల్ల మానసిక ఆరోగ్య సమస్యలు వస్తాయట. అందుకే ఆ రోజున చంద్రుడిని చూడకూడదని పెద్దలు చెబుతుంటారు. అయితే చాలామంది ఇది ఓ మూఢనమ్మకమని, అలాంటిదేమీ లేదని కొట్టిపారేస్తుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్లు మాకు చాలా అవసరం. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయగానే మీకు కనబడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోకండి. ఎప్పటికప్పుడు మా లేటెస్ట్ వీడియోలు మీకు అందాలి అంటే తప్పకుండా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.